నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం క్రిస్టమస్ సందర్భంగా మంచి offer ఇస్తున్నామండి Mangalagiri Pattu బుట్టా శారీస్కి. ఇంతవరకు ఇంతకు ముందు ఇచ్చాం కానీ offer బుట్టా శారీకి ప్లెయిన్ శారీ ఇచ్చామండి. ఇప్పుడు కూడా ఇస్తున్నాము, కాకపోతే ప్లెయిన్ శారీ బదులు కాంట్రాస్ట్ శారీ ఇస్తున్నామండి. ఈసారి బుట్టా శారీ చూడండి, బుట్టా శారీలో కొంచెం బోర్డర్ మార్చామండి, స్టైల్ మార్చాము. బోర్డరు ఫైవ్ ఇంచ్ బోర్డర్ ఏనండి, కాకపోతే లైన్స్ వచ్చేలాగా నేయించాము. చూడండి, బోర్డర్ లో లైన్స్ వస్తాయి అన్నమాట. బుట్టాసు ఈ విధంగా శారీ అంతా ఉంటాయండి. పళ్ళు బ్లౌజు ఒక కలర్ లో ఉంటుంది, శారీ అంతా కూడా ఒక కలర్ లో ఉంటుంది. ఇది red colour sari, red colour పళ్ళు బ్లౌజ్ కి గ్రీనా సీ గ్రీనా బాటిల్ గ్రీన్ శారీ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్. చూడండి బుటాస్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఫ్లవర్ బుట్ట అండ్ పీకాక్ బుట్ట వస్తుంది. అయితే ప్రతి శారీకి కూడా బోర్డర్ ఏ జరీ వాడామో అదే జరీ తోటి రిచ్ పళ్ళు వస్తుందండి, జరీ పళ్ళు. బుటాస్ మాత్రం రెండు రకాల జరీలతో ఉంటాయండి. గోల్డ్ జరీతోటి ఒక లైన్, సిల్వర్ జరీతోటి ఒక లైన్, రెండు లైన్లు ఉంటాయి ప్రతి శారీకి కూడా. ఎడమ వైపు రెండున్నర ఇంచు కడ్డీ బోర్డర్ ఉంటుందండి. అందరికి మన మన కస్టమర్స్ అందరికీ తెలుసండి, శారీస్ వందల్లో తీసుకున్నారండి మన కస్టమర్స్. ఇంకా తీసుకునే వాళ్ళు ప్లస్ ఈ కస్టమర్ కి కస్టమర్స్ కి కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోండి. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి ఇవి, Mangalagiri Pattu బుట్టా శారీస్ అండి. ఈ శారీ ఖరీదు కేవలం రెండు వేల ఏడు వందలు అండి. రెండు వేల ఏడు వందలకు ఎందుకు పెట్టాం అనేది మీకు అర్థం అవుతుంది. కేవలం రెండు వేల ఏడు వందలు. బయట మార్కెట్ లో ఇది మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు అమ్ముతున్నారు. మనం ఆ రేటుకి ఇస్తూ దీనికి ఫ్రీగా ఒక శారీ ఇస్తున్నాం, అది చూపిస్తానండి. ఇదిగోండి, ఇది Mangalagiri Pattu ప్లెయిన్ శారీ ఏనండి ఇది కూడా, కాకపోతే కాంట్రాస్ట్ అండి. Mangalagiri Pattu శారీయే, plain sari but contrast sari. అంటే పళ్ళు బ్లౌజు సీ గ్రీను, శారీ అంతా కూడా రత్నావళి. చూడండి, శారీ అంతా కూడా రత్నావళి. దీనిలో ఒక నలభై కలర్స్, దానిలో ఒక నలభై కలర్స్ చూపిస్తానండి. మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇప్పుడు చూడండి, ఈ బుట్టా శారీ రెండు వేల ఏడు వందలు అండి. ఇది కొన్నట్లయితే ఈ కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీ ఒకటి ఉచితంగా ఇస్తున్నాం. రెండు వేల ఏడు వందలకి ఈ రెండు ఈ రెండు శారీస్ ఇస్తాం అనమాట మీకు. ఫ్రీ షిప్పింగ్ అండి, షిప్పింగ్ మేమే పెట్టుకుంటాము. క్రిస్టమస్ సందర్భంగా మేము ఇస్తున్నటువంటి offer అండి ఇది మీకు. దాదాపు దీ బుట్టాలో ఒక నలభై కలర్స్, దీనిలో ఒక నలభై కలర్స్ చూపిస్తానండి. ఎవరికి నచ్చిన రంగుని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ రత్నాలు విత్ బుటాస్, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ.
చాక్లెట్ విత్ లైట్ రత్నావళి. కొంచెం ఫాస్ట్ గా చూపిస్తానండి. ప్రతిసారి నేను బ్లౌజ్ చూపించను, కానీ ప్రతి శారీకి విత్ బ్లౌజ్ అనమాట. ప్రతి శారీ బ్లౌజ్ తోటి ఉంటుంది. ఎందుకంటే శారీస్ ఎక్కువ ఉన్నందువల్ల టైం వీడియో లెంగ్త్ పెరుగుతుందని షార్ట్ గా చూపిస్తాను. అంటే ప్రతిదీ చూపిస్తాను కానీ ఓపెన్ చే ఓపెన్ చేయనండి అన్ని కూడా ఎక్కువగా. ఇది చాక్లెట్ విత్ లైట్ రత్నావళి. వీటిల్లో దగ్గర దగ్గరగా ఒక పది డిజైన్స్ ఉంటాయండి బుటాసు. మీకు నచ్చిన బుటాని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ రెడ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి వంగ పువ్వు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో వంగ పువ్వు కలర్ శారీ. దీని మీద బుట్టాలు గోల్డ్ అండ్ సిల్వర్ జరీలతో ఉంటాయి. ప్రతి బుట్టాలో కూడా మీనా వర్క్ ఉంటుందండి, అది గమనించండి. గోల్డ్ బుట్టాలో సిల్వర్ మీనా ఉంటుంది, సిల్వర్ బుట్టాలో గోల్డ్ మీనా ఉంటుంది అనమాట. ప్రతి బుట్టాలో కూడా మీనా వర్క్ ఉంటుంది. డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్ ని నచ్చిన కలర్ ని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ అండి పాట్న, పళ్ళు బ్లౌజు పెసరపచ్చ. శారీ వచ్చేటప్పటికి నేవీ బ్లూ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో నేవీ బ్లూ కలర్ శారీ. రెండు కూడా ఫ్లోరల్ డిజైన్, ఒకటి పీకాక్ ఒకటి ఫ్లవర్ డిజైన్ అండి. ఎక్సలెంట్ గా ఉంది. పళ్ళు బ్లౌజు పెసర, శారీ వచ్చేటప్పటికి నేవీ బ్లూ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంత అండి. పళ్ళు బ్లౌజు చంద్రకాంత, శారీ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. చంద్రకాంత పళ్ళు blouse cream colour sari with బుటాసు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పాట్న, పళ్ళు బ్లౌజు, శారీ వచ్చేటప్పటికి చంద్రకాంత్ అండి. చంద్రకాంత్ కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజు రత్నావళి అండి. చూడండి బుట్టాలు ఎంత బ్యూటిఫుల్ గా కనబడుతున్నాయి ఈ కలర్ మీద, ఎక్సలెంట్ గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మన కస్టమర్స్ చాలా వరకు ఎక్కువ ఇష్టపడతారండి ఈ మోడల్. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే మిస్ కావద్దండి. ఈ వీడియో కొత్తగా చూస్తున్నట్లయితే మీరు కంపల్సరీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చీరలు మీకు మళ్ళీ మళ్ళీ ఆఫర్లు దొరకవండి. ఇది ఒక కాంబినేషన్ అండి. చూడండి, రెడ్ కలర్ పాట్న డార్క్ బ్రౌన్ అండి. ఇది డార్క్ బ్రౌన్ శారీ అండి. చూడండి బుటాస్ ఎంత బాగున్నాయో. పీకాక్ అండ్ గులాబీ పువ్వు అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ బ్రౌన్ శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రిచ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో. పళ్ళు రిచ్ పళ్ళు సిల్వర్ జరీ తోటి వచ్చింది. బుట్టాస్ కూడా చాలా బాగున్నాయండి. ఫ్లవర్ అండ్ మ్యాంగో బుట్ట, రెడ్ కలర్ శారీ అండి. ఇది రెడ్ కలర్ శారీ అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రెడ్ కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పాట్నా అండి. ఇది పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్ కలర్, శారీ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో, బుటాస్ డిజైన్ చాలా బాగుంటుందండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రత్నావళి కలర్ శారీ. మెటీరియల్ మంచి మెటీరియల్ వాడేమండి మేము. జరీ కానీ ఆ తర్వాత పట్టు కానీ అన్ని కూడా మంచి మంచి మెటీరియల్ వాడేమండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మన రివ్యూస్ చూడండి, చాలా బాగుంటాయి. మన కస్టమర్స్ అందరూ కూడా తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా తృప్తి పడ్డారండి. అందరూ కూడా చాలా సాటిస్ఫైడ్ గా ఉన్నారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పాచి గ్రీన్ అండి, ఇది పాచి గ్రీన్ శారీ, గచ్చకాయ కలర్ అని కూడా అంటారండి. చూడండి ఎంత బాగుందో. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి పాచి గ్రీన్ లేదా గచ్చకాయ రంగు కలర్ అంటామండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాలా బాగుందండి కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పెసర అండి, లైట్ పెసర, పెసరాలో లైట్ అన్నమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్, దీని మీద బుటాస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్ ఇది, పెసరా విత్ వైలెట్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చంద్రకాంత. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంత. శారీ అంతా లెమన్ ఎల్లో అండి. చూడండి ఎంత బాగుందో, lemon yellow colour sari, light lemon yellow అండి, డార్క్ కాదు, లైట్ లెమన్ ఎల్లో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చంద్రకాంత వస్తుంది. బుటాసు, కడ్డీ బోర్డర్ అవన్నీ కూడా యాజ్ it is అండి. ప్రతి శారీకి కూడా ఒకే విధంగా ఉంటాయి, కాకపోతే డిజైన్స్ మారుతుంటాయి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పాట్నా అండి. చూడండి, క్రీమ్ కలర్ పాట్నా మీద సిల్వర్ జరీ తోటి పళ్ళు చాలా బాగుంటుందండి, మంచి క్వాలిటీగా ఉంటుంది. ఇది కొంచెం కడ్డీ బార్డర్ పెచ్చు సైజ్ అండి. బుటాస్ కూడా వన్ ఇంచ్ బుటాస్ అన్నమాట. అందువల్ల ఏంటంటే దగ్గర దగ్గరగా ఫార్టీ టు ఫిఫ్టీ లైన్స్ ఉంటాయండి. ఇవి చీర మొత్తం చాలా సింపుల్ గా నీట్ గా ఉంటాయండి. చిన్న బుటాసు, వన్ ఇంచ్ బుటా అన్నమాట ఇది. ఇది ఆ క్రీమ్ విత్ బొట్టు కలర్ అండి, బొట్టు కలర్ అండి శారీ, లేదా మెరూన్ కలర్ అంటాము. చాలా బాగుంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి క్రీమ్ వస్తుందండి. ఇది ఆరెంజ్ కలర్ కి బాటిల్ గ్రీన్ అండి. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, గోల్డ్ జరీ తోటి పళ్ళు వచ్చింది. శారీ అంతా కూడా వన్ ఇంచ్ బుట్ట అండి. ఇది మరీ దగ్గర దగ్గరగా వేసారండి వేవరు. వన్ ఇంచ్ బుట్ట శారీ అండి, బాటిల్ గ్రీన్ విత్ ఆరెంజ్, చాలా బాగుందండి శారీ. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పింక్ కలర్ పళ్ళు అండి. ఇది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి గ్రే కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, గ్రే కలర్ శారీ, దాని మీద బుట్టాలు కూడా చాలా బాగున్నాయండి. ఎక్సలెంట్ గా ఉంది శారీ. పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్, బోర్డర్ లో కూడా మీకు పింక్ లైన్స్ వస్తాయండి. దీన్నే మనం పాట్నా కలర్ అంటాము. శారీ మొత్తం గ్రే కలర్, దాని మీద రెండు రకాల బుట్టాలు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా వైలెట్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి violet colour sari, one inch బుట్టా శారీ అండి. చూడండి, పీకాక్ అండ్ ఫ్లవర్ అండి, చాలా బాగుంటుంది. Violet colour sari, parrot green పళ్ళు బ్లౌజు, బార్డరు అంతా కూడా యాజ్ it is అండి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ అండి శారీ. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి లైట్ సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లైట్ సీ గ్రీన్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. చంద్రకాంతకి లైట్ సీ గ్రీన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు బ్లౌజు రెడ్ అండి. శారీ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ అండి. చూడండి, పళ్ళు బ్లౌజు రెడ్ కలర్, పళ్ళు బ్లౌజ్ వచ్చి శారీ అంతా కూడా క్రీమ్ కలర్ శారీ అండి. మొత్తం సిల్వర్ కలర్ జరీ వాడాము. బుట్టాలు మాత్రం రెండు రకాల జరీలు ఉంటాయండి. ఒక లైన్ గోల్డ్ జరీ, ఒక లైన్ సిల్వర్ జరీ ఉంటుంది. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి, సిల్వర్ జరీ తోటి వచ్చింది పళ్ళు బ్లౌజ్. తర్వాత శారీ అంతా కూడా పింక్ కలర్ శారీ అండి. చూడండి, పింక్ కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్. చాలా బాగుందండి కాంబినేషన్. జనరల్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మెరూన్ కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి క్రీము, శారీ అంతా కూడా మెరూన్ కలర్ అండి. చూడండి, బొట్టు కలర్ లేదా మెరూన్ కలర్ అంటాము. చాలా బాగుందండి కాంబినేషన్. బుటాస్ కూడా చాలా బాగా కనిపిస్తున్నాయండి. ఫ్లోరల్ బుటాస్ రెండు కూడా. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది బ్లాక్ కదా, ఇది బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రెడ్ కలర్ శారీ. చూడండి, మిర్చి రెడ్ అండి ఇది. చాలా బాగుందండి. బుటాస్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్, రెడ్ కలర్ శారీ అన్నమాట. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి, పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్, రిచ్ పళ్ళు బాగుంది. ప్యారెట్ గ్రీన్ శారీ అండి. రిచ్ పళ్ళు పింక్ కలర్ మీద వచ్చింది, చాలా బాగుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ అండి. బుట్టా శారీ, Mangalagiri Pattu, కేవలం ఇరవై ఏడు వందలకే ఇస్తున్నామండి. దీనికి ఆఫర్ గా Mangalagiri Pattu పట్టు శారీ ప్లెయిన్ the contrast ఉండేది, అంటే పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్ కలర్ తోటి ఉంటాయండి. మీరు విడిగా కొనాలంటే ఆ శారీ పదిహేను వందలు అవుతుంది. సో మనం ఈ శారీ కొంటే ఆ శారీని ఫ్రీగా ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది క్రిస్మస్ ఆఫర్ కింద ఇస్తున్నామండి. ఒక కలర్ కాంబినేషన్ చూడండి, ఆర్ బ్లూ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆర్ బ్లూ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, గోల్డ్ స్పాట్ కలర్ అని కూడా అంటారు. ఆరెంజ్ కలర్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రాయల్ బ్లూ లేదా ఆర్ బ్లూ, రెండు పేర్లతో పిలుస్తారండి దీన్ని. ఇది వచ్చేటప్పటికి సీ గ్రీన్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్, శారీ అంతా కూడా స్మితా కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి స్మితా కలర్ శారీ. బుటాస్ చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. చాలా మంది ఇష్టపడతారు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, రెడ్ విత్ రత్నావళి అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
శారీ అంతా కూడా రత్నావళి కలర్ శారీ. దీని మీద బుటాస్ చూడండి ఎంత బాగున్నాయో. బుటాస్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. ఫ్లోరల్ బుటాస్, బోర్డర్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ గా ఉందండి. లైన్స్ బోర్డర్, కడ్డీ బోర్డరే లైన్స్ తోటి నేయించాం అనమాట. చాలా బాగుంటుందండి ఐటమ్. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ పార్ట్న అండి, రాయల్ బ్లూ పార్ట్న పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి కల్నేత శారీ అండి. చూడండి, గోల్డెన్ షేడ్ వచ్చింది కదండి. గోల్డెన్ షేడ్ ఆరెంజ్ మీద మ్యాంగో కల్నేత అండి. ఇది గోల్డెన్ ఎల్లో అండి కాంబినేషన్, చాలా బాగుంటుంది. ఆరెంజ్ మీద మ్యాంగో కలర్ కల్నేత, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కలర్ గోల్డ్ కాంబినేషన్ తోటి వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, పింక్ కలర్ పార్ట్నర్ అండి. ఇది శారీ వచ్చేటప్పటికి లైట్ సీ గ్రీన్ అండి, చాలా లైట్ గా ఉంది సీ గ్రీన్. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, మంచి ఫ్యాన్సీ కాంబినేషన్. పింక్ కూడా డార్క్ పింక్ కాదండి, లైట్ పింక్ అనే చెప్పొచ్చు దీన్ని. చాలా బాగుందండి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ గ్రే కలర్ శారీ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ గ్రే కలర్ శారీ, చాలా బాగుందండి శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. చూడండి, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది శారీ వచ్చేటప్పటికి పెసర అండి, లైట్ పెసర, చాలా బాగుందండి. లైట్ పెసరాకి వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజు. ఇందాక ఒక చూపించానండి పెసర, కొంచెం షేడ్ డిఫరెన్స్ అన్నమాట దానికి దీనికి. వైలెట్ పార్ట్నర్ రెండు కూడా పెసర పచ్చలోనే కొంచెం డిఫరెన్స్. ఇది కొంచెం డార్క్ గా ఉంది, ఇందాక చూపించారు కొంచెం లైట్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పార్ట్నర్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్. శారీ వచ్చేటప్పటికి గ్రే కలర్ అండి, లైట్ గ్రే అండి. ఇది ఇందాక చూపించిన డార్క్ గ్రే వేరు, లైట్ గ్రే వేరు. ఎవరికి ఏది ఇష్టం అయితే అది అడగండి అండి. రెండు రకాల గ్రేలు ఉన్నాయి, light and dark grey combinations చాలా బాగున్నాయండి రెండు కూడా. మీకు నచ్చింది అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి. చూడండి, పెసర పాట్నా అండి, పళ్ళు బ్లౌజు లైట్ పెసర, శారీ కూడా లైట్ గ్రే అండి, డార్క్ గ్రే కాదు. చూడండి, లైట్ గ్రే కలర్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. లైట్ పెసరాకి లైట్ గ్రే కలర్ శారీ, బుట్టా శారీ, Mangalagiri Pattu. చాలా బ్యూటిఫుల్ రేట్ కి ఇస్తున్నాము, రీజనబుల్ ప్రైస్ అండి. ఇరవై ఏడు వందలకి రెండు శారీస్ ఇస్తున్నాం అండి. మంగళగిరి పెట్టి కాంట్రాస్ట్ ప్లెయిన్ ఒకటి, బుట్టా శారీ ఒకటి. ఇది ఒక కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు, శారీ వచ్చేటప్పటికి గచ్చకాయ కలర్ అండి. చూడండి, గచ్చకాయ కలర్, పాచి గ్రీను లేదా గచ్చకాయ రంగు అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రెడ్ కలర్ పాట్నా తోటి బుట్టా శారీ అండి, Mangalagiri Pattu. చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్, మంచి మంచి చూపించానండి. దాదాపు నలభై కలర్స్, మీకు కావాల్సినవి అడగండి. ఇవి ఒక మూడు శారీస్ ఉన్నాయండి, ఫోల్డింగ్ వేసి ఉన్నాయి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ అండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ శారీ అండి. ఫోల్డింగ్ వేస్తుంది, అందువల్ల ఓపెన్ చేయట్లేదు. సేమ్ శారీ అండి, బుట్టా శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్, శారీ అంతా సీ గ్రీన్ అండి. చూడండి బుట్ట ఎంత బాగుందో, ఫ్లవర్ బుట్ట అండి. కావాల్సిన వాళ్ళు అడగండి. సీ గ్రీన్ శారీకి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. చాలా బాగుంది బుట్ట శారీ చూడండి. ఇది పీకాక్ బుట్ట, ఇది వచ్చేటప్పటికి ఫ్లవర్ బుట్ట. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చాలా బాగున్నాయండి. ఫోల్డ్ వేస్తున్నందువల్ల ఓపెన్ చేయట్లేదండి వీటిని. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ అండి ఇది. అయితే ఈ చీరకి బ్లౌజ్ లేదండి, వీవర్ మిస్టేక్ వల్ల బ్లౌజ్ మిస్ అయింది. అందువల్ల దీన్ని నూట యాభై రూపాయలు తక్కువకి ఇస్తున్నామండి. అంటే ఇరవై ఏడు వందలు కదండి ఇప్పుడు ఆ శారీ చెప్పింది మీకు. ఇది కేవలం ఇరవై ఐదు వందల యాభై రూపాయలకి మాత్రమే ఇస్తున్నామండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ ఇది. ఎల్లో మీద పిస్తా గ్రీన్ కల్నేత అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. లెమన్ ఎల్లో కలర్ మీద పిస్తా గ్రీన్ కల్నేత శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. కేవలం బ్లౌజ్ లేనందువల్ల మీకు తక్కువ రేటుకి ఇస్తున్నాము. అంటే ఇరవై ఐదు వందల యాభైకే ఇస్తాము ఈ శారీ. ప్లస్ యాజ్ it is గా ఫ్రీ శారీ ఇస్తాము. ఇవన్నీ బుట్టా శారీస్ దగ్గర దగ్గరగా ఫార్టీ కాంబినేషన్స్ చూపించాను. ఇప్పుడు వీటికి ఫ్రీగా ఇచ్చేటువంటి ప్లెయిన్ శారీస్ చూపిస్తాను. ముందు చూపించిన బుట్టా శారీకి ఫ్రీగా ఇచ్చేటువంటి శారీస్ అండి ఇవి. చూడండి, ఇది పింక్ కలర్ పార్ట్ అండి. అంటే పళ్ళు బ్లౌజ్ పింక్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ అండి. ఇది సీ గ్రీన్ శారీ అండి. చూడండి, ఇది ఒక శారీ ఓపెన్ చేస్తానండి, అన్ని ఓపెన్ చేయనండి, టైం చాలా అయిపోతుంది. సో కలర్ కాంబినేషన్స్ వరకు చూపిస్తానండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి. Mangalagiri Pattu ప్లెయిన్ శారీస్ కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అండి. ఈ శారీని ఉచితంగా ఇస్తున్నామండి బుటా శారీ కొన్నట్లయితే. సో స్క్రీన్ షాట్ తీసుకున్నాండి. మీరు ఆర్డర్ పెట్టాలంటే మాకు రెండు స్క్రీన్ షాట్లు పంపించాలండి, గుర్తుపెట్టుకోండి. ఒకటి బుటా శారీ, ఒకటి ఈ ప్లెయిన్ శారీని స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది రెడ్ విత్ సీ గ్రీన్ అండి. చూడండి, రెడ్ విత్ సీ గ్రీన్ అండి. ఇలా చూపిస్తాను మీకు. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ కలర్ ఉంటుందండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నేత శారీ అండి. ఇది ఎల్లో మీద బిస్కెట్ కల్నేత అండి. ఎల్లో మీద బిస్కెట్ కల్నేత, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుంది. ఇది ఒక కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మ్యాంగో కలర్ శారీ అండి. చూడండి, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మ్యాంగో కలర్ శారీ. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. పింక్ కలర్ పార్ట్నర్ అనేది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ అండి. అంటే కొంచెం డిఫరెంట్ చిన్న చిన్న తేడాలతోటి షేడ్ డిఫరెన్స్ తోటి కలర్స్ ఉంటాయండి. సీ గ్రీన్ కానీ పింక్ కానీ మీకు నచ్చిన షేడ్ ని మీరు సెలెక్ట్ చేసుకొని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్ అండి. ఇది డార్క్ చంద్రకాంతకి పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది చంద్రకాంత డార్క్, మెరూన్ కలర్ లాగా కనబడుతుంది, డార్క్ మెరూన్ అనుకోవచ్చు దీన్ని యాక్చువల్ గా. శారీ వచ్చేటప్పటికి పిస్తా గ్రీన్ అండి. ఇదొక ఇదొక కలర్ కాంబినేషన్ అండి. గ్రే కలరు శారీకి బిస్కెట్ కలర్ పాట్నా, అంటే పళ్ళు బ్లౌజు బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పాట్నా అండి, పళ్ళు బ్లౌజు రెడ్, శారీ వచ్చేటప్పటికి పెసర పచ్చ అండి. రేడియం గ్రీన్ లా కనిపిస్తుంది, బట్ ఇది పెసరేనండి. పెసరాలో లైట్ అన్నమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, డార్క్ చంద్రకాంతకి డార్క్ రత్నావళి అండి. డార్క్ చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి డార్క్ రత్నావళి కలర్ శారీ. ఇది ఒక కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ రత్నావళి కాంబినేషన్ అండి. చాలా బాగుంటుందండి ఇది లైట్ రత్నావళి కాంబినేషన్. మీరు గమనిస్తే ప్రతి శారీకి కూడా ఒక హాఫ్ ఇంచ్ బోర్డర్ ఉంటుందండి కాంట్రాస్ట్ కలర్ లో. ప్రతి శారీకి కూడా ఒక హాఫ్ ఇంచి కాంట్రాస్ట్ కలర్ లో బోర్డర్ ఉంటుందండి. ఇది పక్కాగా మనం ఇక్కడ మన మగ్గాల మీద, చేతి మగ్గాల మీద నేయించిన ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. ఇది చంద్రకాంతకు సీ గ్రీన్ అండి. చూడండి, చంద్రకాంత పళ్ళు blouse dark sea green sari అండి ఇది. ఇది కూడా గ్రేనేనండి. ఇందా చూపించింది డార్క్ గ్రే, ఇది లైట్ గ్రే అండి. బిస్కెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ గ్రే కలర్ శారీ అండి ఇది. ఇదో కలర్ కాంబినేషన్ అండి, లైట్ పెసర అండి ఇది. లైట్ పెసరాకి చాక్లెట్ కలర్ అండి. పెసర పచ్చ, లైట్ పెసర పచ్చ పాట్న చాక్లెట్ కలర్ శారీ. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. జనరల్ గా అటు ఇటు వేస్తారు, మనం రివర్స్ వేసామండి. పాట్నా వచ్చి చాక్లెట్, శారీ వచ్చి ఈ పెసర నేపిస్తారు. మనం డిఫరెంట్ గా ఉంటుందని రివర్స్ నేయించామండి. చాలా బాగుంటాయండి శారీస్ మనవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పింక్ కలర్ పాట్నాకి వంగపూ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పింక్, శారీ వచ్చేటప్పటికి వంగపూ. ఇది సీ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ అండి. చూడండి, డార్క్ పింక్ షేడ్ లో ఉంది, బట్ రెడ్ కలర్ ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది. ఇది చంద్రకాంత, డార్క్ చంద్రకాంతకి లైట్ రత్నావళి అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. డార్క్ చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి లైట్ రత్నావళి కలరు, Mangalagiri Pattu ప్లెయిన్ శారీ, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ తోటి. ఇది రత్నావళి పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలరు, శారీ అంతా కూడా స్మిత కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, డార్క్ డార్క్ స్మిత అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రత్నావళి కలర్ శారీ. ఇది బిస్కెట్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ బిస్కెట్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి నావీ బ్లూ అండి. నావీ బ్లూ కలర్ శారీ, పళ్ళు బ్లౌజ్ వచ్చి బిస్కెట్. చాలా మంచి కాంబినేషన్ అండి, రేర్ కాంబినేషన్ అండి. మీకు బయట ఎక్కడ దొరకదు కూడా, బిస్కెట్ విత్ నావీ బ్లూ. ఇది ఫుల్ గా డిఫరెంట్ శారీ అండి, కల్నేత శారీ. పళ్ళు బ్లౌజ్ కూడా కల్నేతనండి. ఇది ఆరెంజ్ మీద పింక్ కల్నేత నేయించామండి పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి రత్నావళి మీద బాటిల్ గ్రీన్ కల్నేత అండి. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి.
పళ్ళు బ్లౌజు కలనేతే, శారీ కూడా కలనేతే. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి లెమన్ ఎల్లో శారీ అండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి లెమన్ ఎల్లో శారీ, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది బ్లాక్ కలర్ అండి పాట్న. పళ్ళు blouse black, lemon yellow colour sari. Excellent గా ఉందండి అసలు కాంబినేషన్. చాలా బ్రైట్ గా ఉంది కలర్. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లెమన్ ఎల్లో కలర్ శారీ, చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇదే కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది కల్నాథ్ శారీ అండి. ఇది పెసరపచ్చ, లైట్ పెసరపచ్చ పళ్ళు బ్లౌజు, రెడ్ కలర్ శారీ అండి ఇది. చూడండి, పళ్ళు బ్లౌజు లైట్ పెసర, శారీ వచ్చేటప్పటికి రెడ్ కలర్ అండి. చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ శారీ అండి ఇది. చంద్రకాంతకి సీ గ్రీన్. నేను ఇందా చెప్పాను కదండి, కొంచెం కొంచెం చిన్న చిన్న తేడాలతోటి షేడ్లు డిఫరెన్స్ ఉంటాయి. మీకు నచ్చిన షేడ్ ని తీసుకోండి అండి. ఇది చంద్రకాంత విత్ సీ గ్రీన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి పాట్న శారీ వచ్చేటప్పటికి గ్రే అండి, డార్క్ గ్రే. ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ కి డార్క్ గ్రే కలర్ శారీ అండి. చాలా బాగుందండి కాంబినేషన్, డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవండి ఈ రోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు బుటా శారీ చూపించామండి. లేటెస్ట్ గా బోర్డర్ కూడా చేంజ్ చేసాము, బుటాలు పెంచాము. చాలా బాగుంటుందండి. రిచ్ జర్రీ పళ్ళు తోటి కడ్డీ బోర్డర్ తోటి ఉంటుంది శారీ. కాస్ట్ ఇరవై ఏడు వందలు అండి. ఈ చీర కొన్నట్లయితే మీకు మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ విత్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజు శారీని ఉచితంగా ఇస్తున్నామండి. ఈ ఆఫర్ ని క్రిస్మస్ సందర్భంగా అనౌన్స్ చేస్తున్నామండి. ఈ రోజు ఇప్పటి నుంచి క్రిస్మస్ వరకు ఈ ఆఫర్ కొనసాగుతుందండి. మీకు కావాల్సిన శారీస్ ని అయితే ఆ దగ్గర దగ్గరగా ఒక నలభై నలభై కలర్ చూపించానండి. అయితే వీలైనంత త్వరగా వీడియో చూడగానే అడిగితే మీకు నచ్చిన కలర్ ని ఆ చేజిక్కించుకునే అవకాశం మీకు ఉంటుందండి. లేకపోతే తర్వాత అడిగారంటే కలర్ లేదని చెప్పాల్సి వస్తుంది. అందువల్ల త్వరపడండి అండి, వీడియో చూడగానే అడగండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో విశేషాలు. తర్వాత చివరగా ఏంటంటే మన వీడియో చూడగానే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. చాలా ఇంపార్టెంట్ గా లైక్ చేయండి అండి. మీ లైక్లే మా వ్యూవర్షిప్ పెంచుతాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.